Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రాజకీయాల్లో ఎన్నో లెక్కలుంటాయి, మరెన్నో సమీకరణాలు కూడా ఉంటాయి. సో వేటికవే చూసుకుంటూ ముందుకు సాగాలి. కులం, మతం, ప్రాంతం అన్నవి చాలా సున్నితమైన అంశాలు. రాజకీయంగా అవి ఎటు నుంచి ఎటు ఎటైనా కూడా క్షణంలో మారే అవకాశాలు చాలా ఉంటాయి. సో అలాంటి వాటిని డీల్ చేసే విషయంలో ఏ చిన్న పొరపాటు జరిగినా భారీ మూల్యాన్ని అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొత్త జిల్లాలని పదమూడుగా ఉన్న వికాసం ఇప్పుడు ఇరవై ఆరుకు పెంచింది. సో ఇందులో చాలా చోట్ల స్థానికుల అభిప్రాయానికి విలువ ఇవ్వలేదు, అది క్రిస్టల్ క్లియర్గా అందరికీ తెలిసింది. సో కృష్ణా జిల్లాను రెండు రెండు జిల్లాలుగా విడగొట్టినప్పుడు ఎన్టీఆర్ పుట్టిన ఊరు ఉన్న మచిలీపట్నానికి ఆయన పేరు పెట్టకుండా విజయవాడ సిటీతో పాటు కలిసిన ప్రాంతాలకు అన్నగారి పేరు పెట్టారు, ఎన్టీఆర్ పేరు పెట్టారు. సో అదే సమయంలో విజయవాడకు చెందిన ప్రముఖ నాయకుడు దివంగత వంగవీటి మోహన్ రంగా పేరును జిల్లాకు పెట్టాలన్న డిమాండ్ని ఏ మాత్రం పట్టించుకోలేదు. సో ఆ విమర్శలు కూడా అప్పట్లో గట్టిగానే వచ్చాయి. సో అంటే ఓవరాల్గా జిల్లాల కూర్పు విషయంలో ఒక రకంగా జగన్ తప్పు చేసినట్టు తెలుస్తుంది. సో ఇక తూర్పుగోదావరి జిల్లాలోని ఒక ప్రాంతాన్ని విభజించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాగా పేరు పెట్టడంతో ఒక వర్గం నుంచి నిరసనలు వ్యక్తమయ్యాయి. అది పెద్ద రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఒక హాట్ టాపిక్ అయింది అప్పట్లో. అది విధ్వంసానికి కూడా కారణమైంది. అలాగే అన్నమయ్య జిల్లాకు రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయకుండా రాయచోటిని చేసి వివాదాన్ని మూటట్టున్నారు జగన్. నరసాపురం లోక్సభ నియోజకవర్గం ఉంటే భీమవరం జిల్లా కేంద్రంగా చేశారు. అలాగే హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గంగా ఉంటే సత్యసాయి జిల్లాగా చేస్తూ పుట్టపర్తిని కేంద్రం చేశారు. సో ఇలా ఎన్నో రకాలుగా కొత్త జిల్లాలు వివాదాస్పదమయ్యాయి. ఆ తర్వాత అది కొంత సద్దుమణిగినా సరే మళ్ళీ ఏమాత్రం కదిలించినా పెద్ద చర్చ అయ్యేలా ఉంది. సో ఈ నేపథ్యంలో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ శ్రీ సత్యసాయి జిల్లాను హిందూపురం జిల్లాగా మారుస్తామని భారీ ప్రకటన చేశారు, పెద్ద అనౌన్స్మెంట్ చేశారు. ఆయన వరకు లోకల్ ఎమ్మెల్యేగా ఇది సమ్మతమైన ఆలోచనగా ఉన్న ఒక్కసారి ఈ జిల్లాల పేర్లు మార్పు, జిల్లాల కేంద్రాల మార్పు అంటూ జరిగితే మాత్రం ఖచ్చితంగా అది ఇబ్బందికరం అవుతుందని అంటున్నారు. అంతేకాదు, ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో చాలా మటుకు పేర్లు మార్పు, సరిహద్దుల మార్పు కోరుకుంటారని చాలా మంది చెప్తున్నారు. సో అంతేకాదు, ఇరవై ఆరు కాస్త ముప్పై రెండు జిల్లాలుగా మార్చమని సరికొత్త డిమాండ్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు పొలిటికల్ పండిట్స్. దాంతో బాలయ్య తన డిమాండ్ ముందు పెట్టి బాబుకు పెద్ద పనిని పెట్టబోతున్నారనే చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో గట్టిగా జోరుగా జరుగుతుంది. సో చంద్రబాబు సైతం వీటి విషయంలో ఎక్కువగా మాట్లాడిన సందర్భాలు లేవు. ఎందుకంటే వీటిలో తల దూర్చితే కొరివితో తలగొక్కున్నట్లే అవుతుందని అంటున్నారు పండిట్స్. సో అసలే కొత్త ప్రభుత్వం, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇంకా కుదురుకోవాలి, ఫినాన్షియల్గా సెటప్ అవ్వాలి, ఇంతలో ఉన్న ఈ తరహా డిమాండ్లు వస్తే కనుక ఇబ్బందులు వస్తాయని చెప్పి అంటున్నారు విశ్లేషకులు. అయితే కొన్ని న్యాయమైన డిమాండ్లను జిల్లాల విషయంలో పరిష్కరించుకునేందుకు కూటమి ప్రభుత్వం చూస్తుందని చెప్పి, అయితే అది ఇప్పుడు కాదని సమయం తీసుకొని అంతా ఒక దారిన పడ్డాక మాత్రమే అని అంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.